పృథక్వేన తు యద్జ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తద్జ్ఞానం విద్ధి రాజసం. సమస్త ప్రాణులయందును నానా విధములైన వివిధ భావములను వేరువేరుగా భావించు వారి జ్ఞానమును రాజసము అని ఎరుంగుము. యత్తు కృష్ణవదేకస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్థవదల్పం చ తత్తామసముదాహృతం. ప్రకృతి కార్యమైన శరీరమునే సమస్తముగా భావించి దాని యందే ఆసక్తిని కలిగించునట్టిదియు, తాత్వికముగా అర్థరహితమైనదియు, హేతుబద్ధము కానిదియు, తుచ్చమైనదియు అగు విపరీత జ్ఞానమును తామసము అని అంటారు. నియతం సంగరహితం అరాగద్వేషతః కృతం అఫలప్రేప్సునా కర్మ యత్తత్ సాత్వికముచ్యతే. కర్తృత్వ అభిమానము గాని పరాపేక్ష గాని లేని పురుషుని చేత రాగద్వేషరహితముగా చేయబడు శాస్త్రవిహితమైన కర్మను సాత్విక కర్మ అని అంటారు. యత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజసముదాహృతం. భోగలాలసుడైన పురుషుని చేతను అహంకారు చేతను చేయబడు మిక్కిలి శ్రమతో కూడిన కర్మను రాజస కర్మ అని అంటారు. అనుబంధం క్షయం హింసాం అనవేక్ష చ పౌరుషం మోహాధారభ్యతే కర్మ యత్తత్ తామసముచ్యతే. పరిణామము, హాని, హింస, సామర్థ్యములను చూసుకొనక కేవలము అజ్ఞానముచే ఆరంభింపబడు కర్మలను తామస కర్మలు అని అంటారు. ముక్త సంగో నహం వాది ధృత్యుత్సాహ సమన్వితః సిద్ధ్యసిద్ధ్యో నిర్వికారః కర్త సాత్వికముచ్యతే. ఆసక్తిని త్యజించినవాడు, అహంకారరహితముగా భాషించువాడు, ధైర్య ఉత్సాహములు కలవాడును, సిద్ధి అసిద్ధులేడ హర్ష శోకాది వికారములకు లోను కానివాడును అగు పురుషుడు సాత్విక కర్త అనబడును. రాగీ కర్మ ఫలప్రేప్సునా.
లుబ్ధో హింసాత్మకో అశుచిః హర్షశోకాన్వితః కర్త రాజసః పరికీర్తితః. ఆసక్తియుతుడు, కర్మఫలములకై ఆరాటపడువాడు, లోభి, ఇతరులను కష్టపెట్టు స్వభావం కలవాడు, అపవిత్ర ప్రవర్తన కలవాడు, హర్షశోకములకు లోనగువాడు రాజసకర్తగా భావించబడును. అయుక్తః ప్రాకృతః స్తబ్దః శఠో నైష్కృతికోలసః విషాదీ దీర్ఘసూత్రీ చ కర్త తామసముచ్యతే. జితేంద్రియుడు కానివాడు, సుశిక్షితుడు కానివాడు, మూర్ఖుడు, ధూర్తుడు, అకారణముగా ఇతరుల వృత్తులకు విఘాతము కలిగించువాడు, సదా చింతాగ్రస్తుడు, సోమరి, కార్యాచరణమునందు ఉపేక్షతో కాలం గడుపుచుండువాడు అను లక్షణములను కలవారిని తామసకర్త అని అంటారు. బుద్ధేర్భేదం ధృతేశ్చైవ గుణతః త్రివిధం శృణు ప్రోచ్యమానమశేషేణ పృథగ్వేన ధనంజయ. అర్జున, ఇప్పుడు నీవు బుద్ధి ధృతులను కూడా గుణభేదమును అనుసరించి మూడు విధములుగా విభాగపూర్వకముగా సంపూర్ణముగా నా నుండి వినుము. ప్రవృత్తించ నివృత్తించ కార్యాకార్యే భయాభయే బంధం మోక్షం చ యా వేత్తి బుద్ధిః సా పార్థ సాత్వికీ. ప్రవృత్తి మార్గమును, నివృత్తి మార్గమును, కర్తవ్యమును, అకర్తవ్యమును, భయమును, అభయమును, అట్లే బంధమును, మోక్షమును యథార్థముగా తెలుసుకొని బుద్ధిని సాత్వికమైన బుద్ధి అంటారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.